అందరికీ నమస్కారం. ఈరోజు ధనస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి నరసింహస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. దైవచింతన, ధ్యానం వంటివి మీలో అంతర్గత శాంతిని పెంచుతాయి. ఇది మీ ఏకాగ్రతను పెంచి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. జల వనరులకు సంబంధించిన విషయాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. నీటి లభ్యత విషయంలో ఇబ్బందులు తొలగిపోతాయి. గతంలో మీరు చేసిన కృషికి మంచి ఫలితాలు లభిస్తాయి. పాత పెట్టుబడులు లాభాలను తెస్తాయి. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ప్రయాణాలలో మరియు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. విలువైన వస్తువులను భద్రంగా ఉంచుకోవాలి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీరు చేసే మంచి పనులకు గొప్ప గుర్తింపు లభిస్తుంది. మీ వృత్తి జీవితంలో పురోగతి సాధిస్తారు. మీకు ఉన్నత స్థానాలకు చేరే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎంతో ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఎలాంటి సవాలునైనా ఎదుర్కొంటారు. కుటుంబంలో జరిగే ఒక శుభకార్యానికి హాజరవుతారు. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. మీ సంకల్ప బలం దృఢంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు సాధిస్తారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి దిగుబడి వస్తుంది. లాభాలు చేకూరుతాయి. మీ మనోభావాలను నియంత్రించుకోవడంలో విజయం సాధిస్తారు. రోజంతా మానసికంగా స్థిరంగా, ప్రశాంతంగా ఉంటారు. పర్యావరణ పరిరక్షణపై మీకు ఆసక్తి పెరుగుతుంది. పచ్చదనాన్ని పెంచే కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకూలమైన వాతావరణం మీ పనులకు సహకరిస్తుంది. వాతావరణ ఆధారిత వృత్తులలో ఉన్నవారికి మంచి జరుగుతుంది. మీరు అనుకున్న పర్యటనలు విజయవంతమవుతాయి. ప్రయాణాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రేమ సంబంధాలలో ఈ రోజు మీకు అద్భుతమైన అనుభూతులు కలుగుతాయి. మీ బంధం మరింత బలపడుతుంది. వ్యక్తిగత ఫైనాన్స్ విషయంలో మీకు మంచి సలహాలు లభిస్తాయి. మీ ఆర్థిక ప్రణాళికలు మెరుగుపడతాయి. నాట్యం నేర్చుకోవడానికి, ప్రదర్శించడానికి ఈ రోజు సరైన సమయం. మీ ప్రదర్శన ప్రశంసలు పొందుతుంది. నాట్యరంగ ప్రముఖుల నుండి మద్దతు లభిస్తుంది. మీ సంబంధాలు మరింత బలపడతాయి. మీ చుట్టూ ఉన్నవారితో సఖ్యతతో ఉంటారు. వారి మద్దతు మీకు లభిస్తుంది.
భవిష్యత్తు సాంకేతికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త ఆవిష్కరణలలో పాల్గొంటారు. వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడంలో జాప్యం జరుగుతుంది. మీ పనితీరు ఈ రోజు మెచ్చుకోదగిన విధంగా ఉండదు. మీరు ఊహించని ధనలాభాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడి స్థిరత్వాన్ని చేకూరుస్తుంది. బీమా పాలసీల నుండి మీకు లబ్ధి చేకూరుతుంది. కొత్త బీమా పథకాలను తీసుకుంటారు. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో మోసపోయే ప్రమాదం ఉంది. భూమి కొనుగోలుకు సంబంధించి పత్రాలు సరిగ్గా లేకపోవచ్చు.
మత్స్య పరిశ్రమలో పనిచేసే వారికి అధిక లాభాలు వస్తాయి. చేపల రవాణా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యమైన సమావేశాలలో మీ ఆలోచనలు బాగా అంగీకరించబడతాయి. ఈ సమావేశాలు మీ భవిష్యత్తుకు ముఖ్యమైన పునాదిగా మారుతాయి. సంగీతంలో ఆసక్తి ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త రాగాలను నేర్చుకుంటారు. మీ సంక్షేమానికి ఈ రోజు మంచి పునాది పడుతుంది. భవిష్యత్తు కోసం మంచి ప్రణాళికలు వేస్తారు. ఇన్నోవేషన్ రంగంలో మీ ఆలోచనలు ప్రశంసలు అందుకుంటాయి. కొత్త ఆవిష్కరణలు విజయం సాధిస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలు చెయ్యాలనే మీ కోరిక ఈ రోజు నెరవేరుతుంది. దైవ దర్శనం వలన మనసుకు ఎంతో ప్రశాంతత, సంతృప్తి లభిస్తాయి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపకపోవడం వలన ప్రతిభాభివృద్ధి ఆగిపోతుంది. శిక్షణ కార్యక్రమాలలో పాల్గొనేందుకు మీరు సుముఖత చూపించరు. ముఖ్యమైన కార్యక్రమాలలో పాల్గొంటారు. అక్కడ కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పుస్తకాలు చదవడం వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. మీ జ్ఞానం పెరుగుతుంది. సమయాన్ని సరిగ్గా నిర్వహించుకోలేకపోవడం వలన ముఖ్యమైన పనులు పెండింగ్లో ఉంటాయి. ఈ రోజు సమయపాలన మీకు సవాలుగా మారుతుంది. సామాజిక సేవకు మీరు సమయాన్ని కేటాయిస్తారు. ఇతరులకు సహాయం చేయడం ద్వారా ఆనందం పొందుతారు. మీరు ఇతరుల నమ్మకాన్ని చూరగొంటారు. మీపై వారికి విశ్వాసం పెరుగుతుంది. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. మీరు మీ ఇంటిని అందంగా, సౌకర్యవంతంగా తీర్చిదిద్దుకుంటారు. ఇది మీకు ఆనందాన్నిస్తుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త వ్యూహాలను అమలు చేస్తారు.
క్రీడలలో పాల్గొనేవారికి విజయం లభిస్తుంది. శారీరక శ్రమతో కూడిన పనులు మీకు సంతృప్తిని ఇస్తాయి. సామాజిక మాధ్యమాల వాడకం వల్ల విలువైన సమయం వృధా అవుతుంది. అనవసరమైన సమాచారం మీ మనస్సును కలవరపరుస్తుంది. జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. ఆఫీసు వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటి ఉద్యోగుల సహకారం లభిస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో సమయాన్ని గడుపుతారు. పశుపోషణ చేసేవారికి ఈ రోజు మంచి లాభాలు లభిస్తాయి. పశువుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజు ధనాన్ని పోగొట్టుకునే ప్రమాదం ఉంది లేదా దొంగతనం జరిగే సూచనలు ఉన్నాయి. ఆకస్మిక ఆర్థిక నష్టాలు ఎదురవుతాయి. సాంస్కృతిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. కళలు మరియు సంప్రదాయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సమాజానికి మీ వంతు కృషి చేస్తారు. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు మంచి మార్గదర్శకత్వం పొందుతారు. మీ జీవితంలో స్పష్టత లభిస్తుంది. కోచింగ్ లేదా శిక్షణ తీసుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. శిక్షకుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు అనుకూలం. నూతన శిక్షణా కార్యక్రమాలలో పాల్గొంటారు. వినోద కార్యక్రమాలలో పాల్గొని ఆనందిస్తారు. స్నేహితులతో సరదాగా గడుపుతారు. సముద్ర సంబంధిత ప్రయాణాలు లేదా వ్యాపారాలలో ఆటంకాలు ఏర్పడతాయి. అనవసరమైన జాప్యం కలుగుతుంది. పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయి ఆరోగ్యం దెబ్బతింటుంది. అధిక పనిభారం వలన కుటుంబానికి సమయం కేటాయించలేరు.
పరిశ్రమల రంగంలో పనిచేసేవారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. నూతన భాగస్వామ్యాలు ఏర్పడి మంచి లాభాలు ఆర్జిస్తారు. ఏదైనా వ్రాయడానికి లేదా కూర్పు చేయడానికి సరైన ఆలోచనలు రావు. మీరు తయారు చేసిన పనులలో తప్పులు ఎక్కువగా దొర్లుతాయి. కళారంగంలో ఉన్నవారికి ప్రతిభను ప్రదర్శించడానికి అవకాశం దొరకదు. కళాత్మక కృషికి సరైన గుర్తింపు లభించదు. స్నేహితులతో వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. వారిపై మీ నమ్మకం సడలవచ్చు. దైవ కార్యాలపై మీ మనస్సు దృష్టి పెట్టడానికి ఇబ్బంది పడుతుంది. అనవసరమైన వ్యాకులత ఆధ్యాత్మిక పురోగతిని అడ్డుకుంటుంది. చిన్నపాటి ప్రయాణాలు ఆనందాన్నిస్తాయి. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. పుస్తక సమీక్షలు చేయడం ద్వారా మీకు లోతైన అవగాహన పెరుగుతుంది. మీలోని విశ్లేషణాత్మక శక్తి మెరుగవుతుంది. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. ఈరోజు శివమంత్రాలు జపించడం అత్యంత ఫలప్రదం. మీ కోరికలు నెరవేరుతాయి. ఈ రాశివారికి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. రాజకీయ నాయకులకు ఈరోజు గొప్ప అనుకూలత లభిస్తుంది. ప్రజల నుండి మీకు విశేషమైన మద్దతు లభిస్తుంది. వ్యక్తిగత అభివృద్ధి కోసం సమయాన్ని కేటాయించడంలో విఫలమవుతారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపరు. చట్టపరమైన వివాదాలు ఈరోజు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. కోర్టు కేసులలో విజయం సాధించే అవకాశం ఉంది. స్టార్టప్లకు అవసరమైన నిధులు సకాలంలో సమకూరవు. కొత్త భాగస్వాములతో ఏర్పడిన విభేదాలు పెరుగుతాయి. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. మీ సృజనాత్మకతకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యవసాయదారులకు ఈరోజు అంత అనుకూలంగా ఉండదు. పంట నష్టాలు జరగవచ్చు. మీ వ్యవహారిక నైపుణ్యాలు మిమ్మల్ని ముందుకు నడుపుతాయి. సమస్యలను సమర్థవంతంగా పరిష్కరిస్తారు. మీరు ఈరోజు గొప్ప ప్రేరణ పొందుతారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేస్తారు. మీరు ఆత్మీయతతో ఇతరులతో వ్యవహరిస్తారు. మీ సంబంధాలు మరింత బలపడతాయి. అవసరమైన వైద్య సేవలు సకాలంలో లభిస్తాయి. ఆరోగ్య సమస్యలకు సరైన పరిష్కారం దొరుకుతుంది. మీ సామాజిక సంబంధాలు బలపడతాయి. మీరు కొత్త స్నేహితులను సంపాదించుకుంటారు. ఉన్నతాధికారులు మీ పనితీరును గుర్తించి ప్రశంసిస్తారు. వారి నుంచి ముఖ్యమైన మద్దతు, సహకారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అనవసరమైన వాదనలు, అభిప్రాయ భేదాలు పెరిగే అవకాశం ఉంది. మీ భాగస్వామితో సంబంధంలో చికాకులు, నిరుత్సాహం కలుగుతాయి. కొత్త నైపుణ్యాలు నేర్పే వర్క్షాపులలో పాల్గొంటారు. మీ వృత్తిపరమైన పరిజ్ఞానం పెరుగుతుంది. సోషల్ మీడియాలో అనవసరమైన గొడవలు, అపార్థాలు తలెత్తవచ్చు. మీ పరువుకు భంగం కలిగే అవకాశం ఉంది. నెట్వర్కింగ్ అవకాశాలు మెరుగుపడతాయి. కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.